Hi friends, welcome to Mamata Marketing. Mamata Marketing వారిదే సోఫా తయారీ యూనిట్ కూడా ఉంది. మనం తయారు చేసే సోఫా బేస్ ఫ్రేమ్ అన్నది మీకు చూపిస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మనం బోటము నవ్వర్ పట్టీలు వాడలేదండి, మనం కంప్లీట్గా ప్లేవుడ్ వాడామన్నమాట. అందువల్ల ఏంటి అంటే దిగిపోదు. ఫస్ట్ పిల్లలు ఎగిరినా దూకినా దాని మీదే కూర్చుని ఆడినా కూడా మనకి సోఫా సెట్ అన్నది దిగిపోదనమాట. ఒకవేళ నవ్వారు పట్టి వాడాము అంటే కనుక ఎలాస్టిక్ నవ్వారు దిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కానీ ఇక్కడ ప్లేవుడ్ వాడటం వల్ల ఏంటి అంటే ఖచ్చితంగా బోటం లేయర్ స్టిఫ్గా ఉంటుంది, గుంట పడదు, డ్యామేజ్ అవ్వదు. ఎంతకాలం మీరు సోఫా వాడితే అంతకాలం మీకు సోఫా మన్నిక అన్నది ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సపోర్టింగ్ కూడా మనం వైట్ ఫైబర్ వాడాం, చూసారు కదా అది ఎంత క్వాలిటీగా ఉందో, ఫస్ట్ క్వాలిటీ అనమాట. అయితే మీరు గనక విజయవాడ నియరెస్ట్ లొకేషన్స్లో కానీ విజయవాడలో కానీ ఉంటే ఖచ్చితంగా మీరు సోఫా తయారు చేసుకోవాలి అనుకుంటే మన లొకేషన్కి వచ్చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇలాగా మీవి చిన్న గుమ్మాలు అయితే కనుక ఖచ్చితంగా మేము లెగ్స్ హ్యాండిల్స్ ఏమీ ఫిట్ చేయకుండా మీకు డెలివరీ ఇచ్చేసి ఇంటికి వచ్చి అవి ఫిట్టింగ్ చేసుకొని మీకు సోఫా అన్నది అరేంజ్ చేసి వెళ్తామన్నమాట. అయితే మీకు బ్యాక్ సపోర్టింగ్ ఖచ్చితంగా ఉంటుందా లేదా అన్నదాన్ని ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. కూర్చున్న తర్వాత సపోర్ట్ ఎగ్జాక్ట్గా ఉందన్నమాట. కూర్చుంటే రిలాక్స్ అవ్వటం తప్పించి ఇంకొక స్ట్రెస్ ఫీల్ అన్నది ఉండదండి. అంత కంఫర్టబుల్ సోఫాస్ మేము తయారు చేస్తాము. క్లాత్ కూడా ఫైనెస్ట్ క్లాత్ వేసి చేస్తామన్నమాట. కస్టమర్ చాయిస్ మాత్రమే. అయితే మీరు కొనేటప్పుడే బడ్జెట్ అనేది క్లియర్గా ప్లాన్ చేసుకోండి. మనకి ఏ బడ్జెట్లో సోఫా కావాలి. మనకి మార్కెట్లో వచ్చేసి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు స్టార్టింగ్ ప్రైస్ ఉన్నదనమాట. అది మార్కెట్ ప్రైస్, అది గుర్తుపెట్టుకోండి. మనకి క్వాలిటీ సోఫా కావాలి అంటే ఖచ్చితంగా బడ్జెట్ పెరుగుతుంది అండి. మార్కెట్ క్వాలిటీ వేరుంటుంది, మనం సొంతగా తయారు చేసుకునే క్వాలిటీ వేరుంటుంది. అది మీరు గమనించండి. మీకు కనుక ఇలాంటి క్వాలిటీ అండ్ కంఫర్టబుల్ సోఫాస్ కావాలి అంటే కనుక ఖచ్చితంగా మన మమత మార్కెటింగ్కి విజిట్ చేయండి, లేదంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. మీకు నచ్చిన సోఫాని మీరు దగ్గరుండైనా విడతల వారీగా వచ్చి చూసుకుని తయారు చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఇలా వీడియో క్లిప్స్ మేము ఎలాగో యాడ్ చేసేస్తాము. సో ఇలాంటి ఫైన్ క్వాలిటీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఎంజాయ్ చేయాలి అనుకుంటే మన వీడియోస్ ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేసి వాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి అవకాశం కల్పించండి. Thank you.